అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ మరి ఈరోజు మేము యొక్క హమీదా మసీదులో దాదాపుగా 600 మంది, 700 మంది ఈరోజు నమాజు చదవడం, అదేవిధంగా బ్లాక్ రిబ్బన్స్ కట్టి మా నిరసనను తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మాకు సంబంధించినటువంటి అల్లా ఇచ్చినటువంటి ఆస్తులను మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం సవరణ పేరుతో మరి ఈరోజు చేస్తున్నటువంటి దురాకాండను మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు అల్లా ఇచ్చినటువంటి, అల్లా తరపు నుంచి వచ్చినటువంటి, మా పెద్దలు ఇచ్చినటువంటి దాదాపుగా ఈ దేశంలో ఉన్న 90,40,000 ఎకరాల భూమిని ఇప్పటికే 80% చేస్తున్నారు, కబ్జాల మీద కబ్జాలు చేస్తున్నారు. ఆ మిగిలినటువంటి ఆ గొప్ప ఆస్తులను మరి ఈ రోజు అన్యాక్రాంతం చేసి మరి ఈ రోజు ఈ మొత్తం కూడా వాళ్ళు తీసేసుకొని ఇక్కడ నుంచి మమ్మల్ని పంపించేయాలి అనేటటువంటి ఒక దురాశ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉంది. దానికి తోడుగా మరి ఈ రోజు బీజేపీ ప్రభుత్వంతో కలిసి RSS, బజరంగ్ దళ్ ఇవన్నీ కూడా మూకుమ్మడిగా ముస్లిం సమాజం మీద దాడుల మీద దాడులు చేస్తూ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మేము ఎంతసేపు వాళ్ళకి చెప్పినా కూడా మా ముస్లిం సమాజానికి అర్థం కానటువంటి ఆ పరిస్థితులు ఈ రోజు మేము ఎదుర్కొంటా ఉన్నాము. దయచేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లులో ముఖ్యంగా పాత్ర పోషించినటువంటి టీడీపీ ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లింల పక్షపాతి అని చెప్పి మరి గద్దెనెక్కినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం. అయ్యా, మీరు మాకు రంజాన్ తోఫా అవసరం లేదు, మీరు రంజాన్ శుభాకాంక్షలు తెలియాల్సిన అవసరము మాకు లేదు. మీరు మా మసీదులకు వచ్చి మీరు మాకు ఇది ఇఫ్తార్ విందు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. దయచేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లును మరి ఈరోజు అసెంబ్లీలో మీరు తప్పకుండా దాన్ని అపోజ్ చేయాలి, వ్యతిరేకించాలి. వ్యతిరేకించే వరకు తప్పకుండా మా ఈ పోరాటం ఆగదు అని చెప్పేసి మైనారిటీ రైట్స్ ఫోరం కోస్తా ఆంధ్ర ప్రెసిడెంట్ గా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మా ముస్లిం సమాజాన్ని మరోసారి రోడ్డు మీదకు లాగొద్దు. మా బ్రతుకులు మమ్మల్ని బతకనీయండి. మేము ఎవరి దయా దాక్షిణ్యాల మీద బతకాల్సినటువంటి అవసరం మాకు రాలేదు, ఇక మీద రానివ్వకు అని చెప్పేసి మేము మా యొక్క ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటా ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.